Audio Jungle.
గుంతలమయమైనటువంటి రోడ్లన్నీ కూడా బాగు చేసుకున్నాం. వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ఇవాళ పెన్షన్స్ ఇవాళ అరవై నాలుగు లక్షల పెన్షన్స్ ఇస్తున్నాం. ఏ రాష్ట్రం కూడా ఈ దరిదాపులు ఏ రాష్ట్రం కూడా దగ్గరగా లేనటువంటి పెన్షన్లు పెంచినటువంటి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ప్రతి ఇంటికి దాదాపు రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. అదేవిధంగా తల్లికి వందనం మొన్ననే ఇవ్వడం జరిగింది. దాదాపు అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకి ఇవాళ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూడా ఇవాళ కూటమి ప్రభుత్వమే. ఇవాళ రాబోయే కాలంలో మరి ఏదైతే ఉచిత బస్సు కానీ ఈ నెలలోనే బహుశా ఏదైతే అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా మూడు విడతలుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఒక మంచి పరిపాలన జరుగుతూ ఉంది. ఇవాళ ఇంత చక్కటి పరిపాలన జరుగుతూ ఉంటే ఇవాళ ఐదు సంవత్సరాల పరిపాలన చేతకానటువంటి వ్యక్తి మళ్ళీ వచ్చి కులమనో మతమనో ఏదో ఒక వంక పెట్టి ప్రజల్లో ఒక అశాంతిని సృష్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇవాళ మొన్న చూసాం, మొన్న పల్నాడులో వాళ్ళు చేసినటువంటి అల్లర్లు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి విధానం చూస్తూ ఉంటే వాళ్ళకి రాష్ట్ర అభివృద్ధి చెందడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇవాళ ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ప్రభుత్వం పెట్టుకున్నటువంటి లక్ష్యం. దానికి అన్ని వర్గాల్ని కలుపుకుంటాం, అందరినీ కలుపుకుని ఇవాళ అనుకున్నటువంటి అన్ని కూడా సాధించుకుంటూ ప్రజలకు ఒక మంచి పరిపాలన, సుపరిపాలన అందించే దాంట్లో ముందుకెళ్ళిపోతామని తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు జిల్లాలో మీరు మంత్రిగా ఉన్నారు. గతంలో ఈ జిల్లాలో వెలుగుతున్నటువంటి కొడాలి నాని గారు కొంతకాలంగా కాలంగా వాళ్ళు రాజకీయాల్లో పెద్ద యాక్టివ్గా లేరు. కానీ గత వారం రోజుల క్రితం నుంచి వాళ్ళు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా వాళ్ళు కంబ్యాక్ అయ్యారు, మళ్ళీ మా పూర్వ వైభవం వస్తుందని అంటున్నారు. వాళ్ళు వైసీపీ రాజకీయంగా పూర్వ వైభవం సంతరించుకుంటుందని మీరు అనుకుంటున్నారు?
చూశారు కదా, ఇప్పుడు నూట యాభై ఒకటి అని చెప్పి విరవీగారు ప్రజలు బుద్ధి చెప్పారు, పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇంకా వాళ్ళలో పరివర్తన రాలా, వాళ్ళ ఆలోచన విధానంలో మార్పులు రాలా. ఇవాళ సర్వనాశనం అయిపోయినటువంటి రాష్ట్రానికి ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇవాళ అరాచకాలు చేసినటువంటి వ్యక్తులకి అసలు మాట్లాడే హక్కు ఉందా? అసలు ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన విధానాల్లో మనం చూసాం గతంలో చేసినటువంటి విధానం. ఏదన్నా ఎవరన్నా తప్పులు మాట్లాడితే వాళ్ళని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయకుండా ఇక్కడే మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి వ్యక్తులకు, చంద్రబాబు నాయుడు గారి మీద ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళిన వ్యక్తులకి ఆ రోజున తీసుకొచ్చి వాళ్ళకి అందరం ఎక్కించారు, మంత్రి పదవులు ఇచ్చారు. అలాగే దోచుకున్నటువంటి వ్యక్తులు ఇవాళ పేర్ని నాని బియ్యం కొట్టేశాడు, ఎనిమిది వేల బస్తాలు బియ్యం కొట్టేశాడు. ఇవాళ ఆయన వచ్చి మాట్లాడారు, అత్తతో మాట్లాడేస్తారు. ఎందుకంటే సిగ్గుచేటు ఇంకేముంటే చెప్పండి.
ఇవాళ అసలు మాట్లాడే హక్కు ఉందా మీకు? మీరే చెప్పారు కదా బియ్యం పోయినాయి అని చెప్పారు. బియ్యం పోయి డబ్బులు కట్టేస్తే దొరలైపోతారా? దొంగ దొంగే కదా. ఇవాళ వాళ్ళు వచ్చి నీతి కబుర్లు చెప్తా ఉంటే ఇంకా చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇవాళ వీళ్ళు ఎన్ని అనుకున్నా అది జరగవు. ఖచ్చితంగా మేము జిల్లా ఇవాళ చాలా ప్రశాంతంగా ఉంది. అందరం కూడా ఏడుగురు ఎమ్మెల్యేలు కానీ అటు ఎంపీ గారు కానీ అందరం కూడా ఎలా జిల్లాలో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం. ఇవాళ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. త్వరలో అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరు కూడా చట్టం నుంచి చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళలేనటువంటి పరిస్థితి తెలియజేస్తాను. వాడు జగన్మోహన్ రెడ్డి వాయిదా లేకుండా తిరుగుతున్నాడు. ఇవాళ నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి అంటే చెప్పమనండి, వాయిదాలకు వెళ్ళమనండి, వాళ్ళ మీద ఉన్న కేసులు ఎదుర్కొనమనండి. మా మీద తప్పుడు కేసులు పెట్టడం కానీ మమ్మల్ని అరెస్టులు చేయించడం చేశారు. ఇవాళ మీ మీద ఉన్నటువంటి కేసుల్ని మీరు పరిష్కారం చేసుకోవడానికి మీరు ఎందుకని కోర్టులు ఎక్కడ తిరుగుతున్నారో సమాధానం చెప్పాలి. రప్ప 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 ఏంటిది? సినిమాల్లో డైలాగులు చెప్తే తప్పేంటంటారు? నిజ జీవితంలో అయినా జరుగుతాయా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విధానాన్ని ఇంకా ఒకసారి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో పదకొండు ఒకటి కూడా అవదని చెప్పి ఒకటి కూడా మిగలదు. అది అది పరిస్థితి.
చేసిన తప్పుల మీద ఎప్పుడు ఉంటుంది సార్ చర్య? మీ అజాత శత్రువులు మీ బందర్లో.
లేదా మా మా శత్రువులే, నాకేం శత్రువులు ఎవరు లేరు. నా మీద ఎన్ని కట్టుకున్నా మేము శత్రుత్వం భావించను. కాకపోతే తప్పు చేసినాడు ఎవరు కూడా తప్పించుకోలేరు చట్టాన్ని నుంచి.
Thank you. Thank you.
Audio Jungle.